చిత్తూరు జిల్లా punganur పట్టణానికి చెందిన రెండో తరగతి చదువుతున్న ఏడేళ్ల అస్పియా అంజుమ్ హత్య తొలుత ఆ ప్రాంతానికి సంబంధించిన అంశంగానే చాలామంది చూశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్తూరు జిల్లాలో పర్యటించిన, తిరుపతికి వెళ్ళినా కూడా ఆ బాలిక హత్యపైన స్పందించిన ఉదంతం కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తాను ఈ నెల తొమ్మిదవ తేదీన punganur వెళ్తున్నాను, బాలిక కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తాను అని ప్రకటించగానే అప్పుడు అధికార పార్టీలో కూడా కదలిక వచ్చింది. ప్రభుత్వ యంత్రాంగంలో కూడా యంత్రాంగం పైన కూడా ఒత్తిడి పెరిగింది. ఈరోజు ఏకంగా హోంమంత్రి నేతృత్వంలో ముగ్గురు మంత్రులు వెళ్ళి బాలిక కుటుంబ సభ్యుల్ని కూడా పరామర్శించారు. అసలు అంతిమంగా పోలీసులు ఏం తేల్చారు అంటే, punganur పట్టణంలోని యూబీ కాంపౌండ్ ప్రాంతంలో అస్పియా అంజుమ్ కుటుంబం నివాసం ఉంటుంది. ఆ అమ్మాయి రెండో తరగతి చదువుతోంది, వయసు ఏడేళ్ళు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం తోటి విద్యార్థులతో ఆడుకునేందుకు బయటకు వెళ్ళింది. అంటే ఇంటి పరిసరాల్లోనే చుట్టుపక్కల పిల్లలతో కలిసి ఆడుకోవడానికి వెళ్ళింది. రాత్రి ఏడు గంటల వరకు కనిపించిన చిన్నారి హఠాత్తుగా ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. తొలుత తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్ళు గాలింపు చేశారు, చుట్టూ వెతికారు, కానీ ఫలితం లేకపోయింది. అదే రోజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు, స్థానిక పోలీసులు వచ్చి రాత్రి కూడా గాలింపు చేసినా కూడా ఎలాంటి ఫలితం లభించలేదు. ఆ మరుసటి రోజు జిల్లా ఎస్పీ మణికంఠ నేరుగా అక్కడికి వచ్చి ఈ గాలింపు చర్యల్ని పర్యవేక్షించడంతో పాటు డాగ్ స్క్వాడ్ను కూడా రప్పించారు. డాగ్ స్క్వాడ్ను రప్పించి రెండుసార్లు తనిఖీలు చేయగా ఆ అమ్మాయి ఇంటి నుంచి చెంగలాపురం రోడ్డు వరకు మాత్రమే జాగిలాలు వెళ్ళగలిగాయి, అక్కడితో ఆగిపోయాయి. దాంతో అదే ప్రాంతంలోని ముళ్ళ పొదల్లో విపరీతంగా పెద్ద ఎత్తున పోలీసులు, స్థానికులు అందరూ కలిసి గాలింపు చేశారు ఆ మరుసటి రోజు. కానీ ఎలాంటి ఫలితం లేకపోయింది. దాదాపు ఆ టవర్ పరిధిలోని రెండు వేల ఎనిమిది వందల ఫోన్ నెంబర్లను కూడా పోలీసులు విశ్లేషించారు. అయినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. తొలుత ఎక్కువగా పోలీసులు, స్థానికులు జాగిలాలు వెళ్ళి ఆగిపోయిన ప్రాంతంపైనే ఎక్కువగా దృష్టి పెట్టారు. అయితే ఇరవై తొమ్మిదిన సాయంత్రం బాలిక మిస్ అయితే ఈ నెల అంటే అక్టోబర్ రెండవ తేదీన సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో చిన్నారి మృతదేహాన్ని స్థానికులే గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు చిన్నారి కుటుంబం నివాసం ఉంటున్న ప్రాంతానికి దాదాపు నాలుగు కిలోమీటర్లు. చిన్నారి అలా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో చనిపోయి కనిపించడం అన్నది అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ తర్వాత ఈ హత్య ఎవరు చేశారు అన్న దానిపైన పోలీసులు దృష్టి పెట్టారు. అయితే ఈ హత్య ఎవరు చేశారు అన్నది తేల్చడం పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. అదే సమయంలో రోజులు గడుస్తూ ఉన్న హంతకుల్ని పట్టుకోకపోవడంతో punganur పట్టణంలో స్థానికులు పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన కార్యక్రమాలకు కూడా దిగారు. అక్టోబర్ మూడో తేదీ వరకు ఇది ఒక స్థానిక అంశంగానే ఉంటూ వచ్చింది.
అయితే ఈ బాలిక హత్యకు సంబంధించిన దర్యాప్తులో ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది అంటూ సాక్షి పత్రిక ఈ నెల నాలుగవ తేదీన మెయిన్ ఎడిషన్లోనే ఒక ప్రధానంగా ఒక కథనాన్ని ప్రచురించింది. అదే రోజు జగన్మోహన్ రెడ్డి తాను ఈ నెల తొమ్మిదవ తేదీన punganur వెళ్లి బాలిక కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తానని కూడా ప్రకటించారు. దాంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టికి వచ్చింది. ఆ మరుసటి రోజు కూడా అక్టోబర్ ఐదవ తేదీ కూడా సాక్షిలో ఒక పెద్ద కథనం రాశారు బ్యానర్ ఐటమ్గా. మదనపల్లిలో కొన్ని ఫైల్స్ తగలబడిపోతే ఏకంగా హెలికాప్టర్ ఇచ్చి ఉన్నతాధికారులను పంపించిన చంద్రబాబు నాయుడు ఒక బాలిక హత్యకు గురైతే ఈ అంశంలో మాత్రం ఎందుకు పోలీస్ యంత్రాంగం పైన ఆ స్థాయిలో ఒత్తిడి తేయడం లేదు, ఎందుకు స్పందించడం లేదు అంటూ సాక్షి పత్రిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇంకా జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా రంగం సిద్ధం అవడంతో ఈరోజు హోంమంత్రి, మంత్రులు ఫరూక్, రాంప్రసాద్ రెడ్డి బాలిక కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేశారు. బాలిక హత్య ఉదంతాన్ని ఛేదించేందుకు పోలీసులు పన్నెండు బృందాలుగా నిరంతరం శ్రమించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు. ఆయన వచ్చి పరామర్శిస్తే అభ్యంతరం లేదు, కానీ రాజకీయం చేయడం మాత్రం సరైనది కాదు, ఇది చాలా సున్నితమైన అంశం అంటూ హోంమంత్రి అనిత మాట్లాడారు. ఈ సమయంలోనే బాధి బాలిక తండ్రితో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. అయితే ఈ సందర్భంగా బాలిక తండ్రి పోలీసులు చాలా బాగా పనిచేశారు, బాగా సహకరించారు, కాకపోతే ఈ హత్యకు పాల్పడిన వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని బాలిక తండ్రి తండ్రి కోరారు. ముఖ్యమంత్రి కూడా ఆ మేరకు హామీ ఇచ్చారు. తొలుత బాలిక పైన అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య జరిగి ఉంటుందని కూడా కొన్ని పత్రికల్లో కథనాలు వచ్చాయి. హోంమంత్రి కూడా ఈ అంశాన్ని ఖండించారు. బాలిక తండ్రి కూడా తన కుమార్తె పైన ఎలాంటి అలాంటి అఘాయిత్యం జరగలేదు, కేవలం హత్య మాత్రం చేశారని ఆయన ఆవేదన చెందారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వైద్యులైతే చిన్నారి పైన ఎలాంటి అత్యాచారం జరగలేదు, కేవలం హత్య మాత్రమేనని వైద్యులు కూడా నిర్ధారించారు. సో బాలిక మీద అయితే అత్యాచారం అయితే జరగలేదు అన్నది కన్ఫర్మ్. అయితే బాలికని ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు అన్నదానిపైన జిల్లా ఎస్పీ మణికంఠ ఈరోజు కొన్ని వివరాలను అయితే వెల్లడించారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి, బాలిక తండ్రి ఫైనాన్స్ వ్యాపారి, చాలామందికి పెద్ద ఎత్తున అప్పులు ఇచ్చారు. అయితే ఇటీవల ఇల్లు కట్టుకోవాలని భావించిన బాలిక తండ్రి అప్పులు తీసుకున్న వారిపైన ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు, డబ్బులు తిరిగి వెంటనే చెల్లించాలి అని. అదేవిధంగా స్థానికంగా అంటే వీరి నివాసం ఉంటున్న ఇంటికి వంద మీటర్ల దూరంలోనే నివాసం ఉంటున్న ఒక మహిళకు కూడా ఈ బాలిక తండ్రి దాదాపు మూడున్నర లక్షల రూపాయలు అప్పు ఇచ్చారు. దాన్ని ఇవ్వాల్సిందిగా ఒత్తిడి తేవడంతో పాటు సదరు మహిళ మహిళను ఇతను బెదిరించడం, తిట్టడం, కోర్టు వరకు వెళ్తానంటూ బెదిరించడంతో ఆమె ఈయన మీద కోపం పెంచుకున్నట్టుగా చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే గత నెల ఇరవై తొమ్మిదిన ఇంటి ముందు ఆడుకుంటున్న సదరు చిన్నారిని చాక్లెట్ ఇస్తా అంటూ సదరు మహిళ తీసుకెళ్లినట్లు జిల్లా ఎస్పీ చెబుతున్నారు. సదరు మహిళకు పదిహేడేళ్ల మైనర్ అయిన ఒక యువకుడు కూడా సహకరించినట్టు చెబుతున్నారు. తొలుత సదరు మహిళ ఈ చిన్నారిని తన అమ్మ ఇంటికి తీసుకెళ్లి అక్కడ చాలాసేపు ఇంట్లోనే కూర్చోబెట్టుకొని మాట్లాడడంతో పాటు బాలికకు ఫుడ్ కూడా ఇచ్చారని జిల్లా ఎస్పీ చెబుతున్నారు. ఆ సమయంలో బాలిక తండ్రి మీద ఉన్న కోపాన్ని మొత్తం ఆ చిన్నారి మీద చూపేందుకు సదరు మహిళ, అప్పు తీసుకున్న మహిళ ప్రయత్నించారు. ఆ సమయంలోనే చిన్నారి గట్టిగా అరుస్తుంది అన్న ఉద్దేశంతో గొంతు నులిమి చంపేసినట్లు జిల్లా ఎస్పీ చెబుతున్నారు. ఆ పెనుగులాటలో సమయంలో చిన్నారి తన గోర్లతో సదరు మహిళను రక్కిన ఆనవాళ్లు కూడా సదరు మహిళ మీద ఉన్నాయని కూడా జిల్లా ఎస్పీ చెబుతున్నారు. వీటి ఆధారంగానే ఆమె హత్య చేసినట్టుగా నిర్ధారించామని కూడా చెప్తూ ఉన్నారు జిల్లా ఎస్పీ. అయితే మైనర్ బాలుడు మాత్రం కేవలం ఆ అమ్మాయిని తన అమ్మ ఇంట్లోనికి సదరు మహిళ తీసుకెళ్ళినప్పుడు బయటే ఉన్నాడు అతను. ఆ తర్వాత ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత బైక్లో ఆ యువకుడి సాయంతో తీసుకెళ్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో సదరు మహిళ పడేసింది అని జిల్లా ఎస్పీ చెబుతున్నారు. ఈ వ్యవహారంలో సదరు మహిళ, సదరు మహిళ తల్లిని, వారికి సహకరించిన మైనర్ బాలుడిని ముగ్గురిని అరెస్టు చేశామని కూడా జిల్లా ఎస్పీ చెబుతున్నారు. కేవలం ఆర్థిక లావాదేవీల అంశంలో బాలిక తండ్రి ఫైనాన్స్ వ్యాపారి కావడం, మూడున్నర లక్షల రూపాయలు అప్పు ఇవ్వడం, అప్పును వెనక్కి తీసుకో డబ్బులు వెనక్కి తీసుకునే క్రమంలో సదరు మహిళను బెదిరించడం, కోర్టుకు వెళ్తానంటూ తిట్టడం, ఇలాంటివి చేయడం వల్ల ఆ కోపంతోనే చిన్నారిని తీసుకెళ్లి హత్య చేశారు అని జిల్లా ఎస్పీ చెబుతూ ఉన్నారు. అయితే వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తాను ఈ నెల తొమ్మిదవ తేదీన వెళ్ళి బాలిక కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తాను అని చెప్పి ఉండకపోతే ఈ వ్యవహారంలో పోలీసులు, ప్రభుత్వం ఈ స్థాయిలో స్పందించేదా అన్న ఒక అనుమానం కూడా ఉంది. స్థానికంగా ఒక అంశంలా సాధారణ విషయంలాగే ఉండేదేమో అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఖరారైన తర్వాతనే ఆ కారణంగానే ముగ్గురు మంత్రులు కూడా అక్కడికి వచ్చారు, పోలీసులు కూడా ఇంకా శరవేగంగా దర్యాప్తు చేశారు అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ బాలిక హత్య అనేది చాలా దుర్మార్గం, ఆర్థిక లావాదేవీలతో జరిగిందని జిల్లా ఎస్పీ చెప్తూ ఉన్నారు.